ఎన్డీఏ కూటమి రావాలి ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో వెనకబడిపోయింది ఐదు సంవత్సరాల పాలనలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలన నచ్చగా సుజనా చౌదరి గారిపై నమ్మకంతో కేసీ చిన్ని గారిపై నమ్మకంతో ఎన్డీఏ కూటమి అవసరాన్ని ఈ రాష్ట్రానికి అవసరాన్ని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి సీనియర్ నాయకుడు జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా సుపర్జిద్దు అనేక దశాబ్దాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తన జీవితాన్ని అంతా కూడా సర్వస్వాన్ని సమయాన్ని కూడా అర్పించి పార్టీ కోసం పనిచేసినప్పటికీ అనేక ఇబ్బందులను ఎదుర్కొని ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏ అదే విధంగా నరేంద్ర మోడీ గారి కుటుంబంలోకి వారిని సాధారణంగా ఆహ్వానిస్తూ వారిని ఈ యొక్క సభనుద్దేశించి మాట్లాడవలసింది కోరుతా ఉన్నాం ఆహ్వానం నాయకుడు భారతదేశానికి మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం అలాగే రాబోయేటువంటి కారణానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన రాష్ట్రానికి రాష్ట్రానికి కావాలనేటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే కూడా మూడోసారి కూడా మరి మోడీ గారు ఈ కేసులో ప్రధానమంత్ర ఖాయం అలాగే ప్రజలు ప్రజల యొక్క అసరాగమా అనే ఆలోచన ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం నాయకత్వంలో ఉన్నటువంటి జనసేన మూడు పార్టీల యొక్క కూటమి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ విజేతలునే భాగుతుందని చెప్పినటువంటి ఒక ప్రజావాక్యూర్ పరిమర్శించుకొని ప్రత్యేకించి పశ్చిమ నియోజకవర్గానికి ఒక కేంద్రంలో మంచి చేసినటువంటి ఆ స్థాయి నాయకులుగా మరి నాడు మోడీ గారి యొక్క ఆశ ముఖ్యమంత్రి గారు పశ్చిమ నియోజకవర్గానికి వర్గానికి గారు రావడం కూడా మరి భారతీయ జనతా పార్టీలో రావాల్సి ఆలోచన ఎందుకంటే అనేక రకాలుగా కూడా మరి పశ్చిమ నియోజకవర్గం పన్నెండు డివిజన్ల పంట రాష్ట్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి